మనకు కావలి అభివృద్ధి ప్రదాకా నియోజకవర్గం గతంలో ఎప్పుడు ఇలాంటి ప్రజా నాయకుడిని చూడలేదు చూడబోదు కూడా ఎందుకంటే నాకు తెలుగుదేశంలోనే పంతొమ్మిది వందల నలభై రెండు సభ్యత్వం ఉంది అప్పటి నుంచి నేను ఎన్నో కార్యక్రమాలు ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళతో కూడా నేను కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళతో ఉండడం జరిగింది కానీ ఇటువంటి నాయకత్వాన్ని ఇటువంటి నాయకున్ని నేను ప్రత్యతమంగా చూస్తున్నాను అది మీ అందరికీ సవనిగా మరో చేస్తున్నాను చీజ్ డైనమిక్ డాషింగ్ డేరింగ్ అండ్ డెసిసివ్ ఏదైనా అనుకుంటే దాన్ని తప్పక చేసి తీరాపింది ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్నో చేశారు పైలామా ఉదయగిరి ఓవర్ బ్రిడ్జ్ టువర్మెంటర్ రోడ్ ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి అంటే ఇంకా కొంతమంది మాట్లాడతారేమో దాని గురించి నేను చెప్పడం లేదు కానీ ఎలక్షన్ లో ఎలక్షన్ కు ముందు ఇచ్చిన హామీలు అంటే ఆయన తెలియదు నేను చేరుస్తానా లేదని కూడా తెలియదు కానీ ఎన్నో హామీలు ఇచ్చారు అన్ని హామీలను ఇంత అనతి కాలంలోనే ఆయన పరిష్కారం చేసిన మాట నిలుపుకున్న ఏకైక రాజకీయ నాయకుడు మరి వెంకట కృష్ణారెడ్డి గారి నేను గౌరవం మనం చేస్తున్నాను ఇటువంటి నాయకుడు మనకు శాశ్వతంగా నాయకుడుగానే ఉన్నారు మంత్రి అనుభవించచ్చు పైన ఉండొచ్చు కానీ కావాలని కోరుకున్నప్పుడు మన అభివృద్ధి కావలి కనక పట్టణం చేసే శక్తి సామర్థ్యాలు సమర్థత ఆయన కాబట్టి ఇటువంటి నాయకుడిని మనం పోగొట్టుకోకూడదు మనం ఆయన వెంటనే ఉండి ఆయన చేసిన ప్రతి కార్యక్రమాల్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది అవన్నీ కూడా బీద ప్రజానీకానికి వాళ్ళ డోర్ స్టెప్ కు తీసుకెళ్లే బాధ్యత మనకు ఉంది మరి ఈనాడు ఈ వైద్య శిబిరం వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి నేను జస్ట్ ఒక రిక్వెస్ట్